మోహన్ అచ్యుతరామయ్య వాటాలో ఆ మోహన్ రామ రాబోయిరా అని ఆహ్వానించాడు. అచ్యుతరామయ్య స్తంభాన్ని ఆనుకొని నిల్చున్నాడు మోహన్. ఏమిటో బజారుకు బయలుదేరుతావా, ఏం కూర చేస్తావు? అబ్బే లేదు మామయ్య అంటూ మోహన్ కుర్చీలో కూర్చునేసరికి కాకరకాయలు తెచ్చి చేశావా ఏం అన్నట్టు కళ్ళజోడు గుండా చూశాడు అచ్యుత. గొంతు సవరించుకొని, నాకు స్నేహితులంటే మహా ఇష్టం మావయ్య. అది ఉండాలోయ్, ఉండి తీర. వాళ్ళ కోసం ప్రాణాలైనా వదిలి పెడతా. వదలాల్సిందే. వెధవ ప్రాణం స్నేహితుతో సమానమా? ఉదాహరణకి నాకు నువ్వంటే అని అచ్యుతరామయ్య అంటుండగానే మోహన్ అన్నాడు, ఇలాంటి ప్రాణ స్నేహితులు ఒక్కతనికి ఇవాళ పెళ్ళి. ఓహో, చాలా మంచి. అందులో వాళ్ళ బ్రహ్మాండమైన ముహూర్తం ఇవాళ. నన్ను తప్పక రమ్మను. అవును మరి అమ్మడు రమ్మన్రు. రెండు పూట్ల భోజనం అది అక్కడే చేయమని ప్రాణం తీశాడు. ఆహా, వెళ్ళాల్సిందే తప్పక. స్నేహితుడు తన పెళ్లిలో భోజనానికి రమ్మంటే పోకుండా ఉండటమా? ఊహు, నేను ఒప్పుకోను. అంచేత నేను మాత్రం వెళ్ళటం ఎందుకని సుగుణం కూడా తీసుకు వెళ్తాను. వెళ్ళండోయ్ కుర్రాడు, జీవితంలో ఇలాంటి సరదాలన్నీ. కాబట్టి మీరేమో పాపం మీకు ఆహ్వానం లేదు కాబట్టి మీరు పెళ్ళికి రారుగా. అంత మాత్రం మాట్లాడగలిగినందుకు బలిరా మోహన్ అని మనసులో వీపు తట్టుకున్నాడు మో. అవునోయ్, నేనెలా వస్తా? ఏది మాట వరుసకి మీరు రండి అంటే వద్దును కానీ కానీ ఇప్పుడెలా? అంచేత మీ భోజనం, ఆ భోజనానికి ఏమిటో ఈ కందిపచ్చడి మిరియాల చారు ఉంటే చాలు అంటూ ఆవకాయ ఉండనే. అమ్మాయితో ఆ మాట చెప్పు, నేనే వడ్డించు తింటాను. ఆ అలాగే అమ్మా అంది మోహన్ రావు. అఖండమైన అపజయాన్ని మోసుకొని తమ వాటాలో అడుగు పెట్టాడు అతిథి భారంతో కుంగిపోయిన అభాగ్యుడు మోహన్. ఏమండి వదిలిందా అంటూ అడిగి, కంది పచ్చడి మిరియాల చారు చాల్ట, ఆవకాయ ఉండనే ఉందిట, తనే వడ్డించుకు తింటాట అని కుర్చీలోకి జారిపోయాడు మోహన్. అక్కడి నుంచి గంటసేపు వంటిట్లో ఉండి అప్పుడప్పుడు రేడియోలో వస్తున్న నానా విధ శబ్దాలు బయలుదేరి కంచు పాత్రలు కణకణ మోగాయి. పళ్ళాలు పోటీలు వేసుకొని కింద దొర్లాయి. కుంపట్లో మిరపకాయలు దూకాయి. ఏదో సద్దు అణిగిన తరువాత కంది పచ్చడి మిరియాల చారు కనపడ్డాయి వంటి. అచ్యుతరామయ్య అన్నీ అమర్చి తాళం చెవులు ఆయన చేతికి వీధిలో పడి హోటల్లో అన్ని మెతుకులు గట్టి జూకు వెళ్ళి సాయంత్రం మౌంట్ రోడ్లో కాఫీ కానిచ్చుకొని సాయంకాలం జూ మ్యూజియం మ్యూజియానికి వెళ్ళి దారిలో భోంచేసుకొని రాత్రి ఎనిమిదింటికి ఇల్లు చేరారు వాళ్ళిద్దరు. ఇంటికి రాగానే అమ్మా ఇవాళ పెట్టావే చారు మహా బాగుందిలే అంటూ ఎదురయ్యాడు అచ్యుతరావు.
ఎలా ఉంది మీ ఫ్రెండ్ పెళ్ళి? చక్కగా. పొద్దున ఏం స్వీట్ చేశారు? బాంబే హల్వా ముఖమల్ పూరి అని రావు చేతకాక కోతలు కోస్తుంటే కళ్ళ నీళ్లు ఆపుకోలేక సుగుణ పడక గదికి వెళ్ళి. ఇంకా మూడు రోజులు గడిచాయి. అతిథి రూపంలో ఆవాహనమైన శనిని వదిలించుకోవటం ఎట్లా అన్నది పెద్ద సమస్య అయి పెనుభూతమై పీడించుకు తింటుంది. యువదంతో వదిలింది. పరిష్కార విధానాలు ఆలోచించి పథకాలు వెతికి ప్రణాళికలు నిర్ణయించుకొని సవటానికి సతమతమవుతున్నా. శనివారం సాయంకాలం ఆఫీసు నుండి త్వరగా వచ్చా. అచ్యుతరామయ్య హాల్లో కూర్చొని పంచాంగం చూసుకోండి. అది కాగానే మోహన్ రావుకి చక్కని ఉపాయం. ఏ మామయ్య ముహూర్తం చూస్తున్నారా బయలుదేరడానికి? ఎక్కడికి ఎక్కడికంటారేమిటి? సామ్రాజ్యం అత్తయ్యని పిలుచుకురావటానికి వెళ్ళరు. లేదో ఇంకో వారం రోజుల్లో వస్తానని మొన్న రాసిందిలే మీ అత్తయ్య. ఇక్కడ మన మోహనం సుగుణను నన్ను తండ్రిలాగా చూసుకుంటూ చాలా సహాయంగా ఉంటున్నారు కనుక నేను ఇబ్బంది ఏం పట్టలేదు, దిగులు తొందరేం లేదు. నువ్వు హాయిగా ఇంకో మాసం రోజులు అక్కడే ఉండి సావకాశంగా రావచ్చని ఆనాడే రాసి పడేశాని ఉత్సాహం ప్రకటించాడు అచ్యుత. ఓ అలాగా అని ఎంగిలి మింగాడు మోహన్ రావు. అయినా వదలే. అది కాదు మావయ్య, మీ అత్తగారి ఆరోగ్యం ఎలా ఉంది? ఆ నేనెందుకయ్యా, మీ అత్తయ్య ఉందిగా. అయినా ముసలి ప్రాణం ఏనాడైనా హరి అనొచ్చు. ఎవరు మా అత్తగారా? ఆహా, ఎప్పటికీ కాదు. ఆమె అలా చచ్చే మనిషి కాదోయ్ మోహన్. నెల రోజుల కిందట ఒక జ్యోతిష్కుడు ఆమె జాతకం చూపిస్తే ఈవిడకు ఇంకా ఇరవై ఏళ్ల వరకు చీమ కూడా కుట్టదు, ఢంకా మీద దెబ్బ కొట్టి. ఓహో, అది కాక ఆమె ఇలాంటి జ్వరాలు జలుబులు వీటికి పోయే ఘటం కాదని. ఆమెకి ఇరవై ఏళ్ళ నాలుగు నెలలు మూడు రోజులు గడిచాక జలగండ మొదలు. ఆ గండమేదో మీకు రాకూడదా అనుకున్న మోహన్ కాసేపు ఇంకేదో మాట్లాడి వెళ్ళి. సుగుణ కోరి కోరి కొరివి తెచ్చుకున్నాం కదా అని ఏడవకుండా ఏడ్చింది. మోహన్ మెదడు వేడెక్కు. మరుసటి రోజు పొద్దున సుగుణ ఒక పన్నాగం పని సత్యాగ్రహం మొదలుపెట్టి జ్వరమని ముసుగు పెట్టి పడుకుంది. ఇంట్లోనంటే లేకపోతే అతిథి అదో రామచంద్ర అని నెత్తి మీద గుడ్డేసుకొని శోక తప్పక కదా అనుకున్నాడు మోహన్. అలా లాలా పడుకుంటూ అచ్యుతరామయ్య వాళ్ళ వాటాలు అడుగు అవాళ్లతో తీరిపోయిందిరా కృష్ణపక్షం అన్న ఉత్సాహం కొద్దీ నూతన రీతిలో దాడి. మామయ్య ఏమో ఇవాళ సుగుణ ఏం పుట్టినరోజు కాదు మామయ్య, సుగుణకి జ్వరం. తను తిందట. అబ్బాయి కాదు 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 జ్వరం తగ్గి. ఏం జ్వరం? చలి జ్వరమా, అలసట మీద జ్వరమా? అదే ఆ అదేదో ఒకటి మొత్తం మీద జ్వరం మాత్రం మంచి తీవ్రంగా వచ్చేసి నొసట తాకి చూస్తే కుంపటి మీద చెయ్యి పెట్టినట్టు. ఆ మరి ఇప్పుడు ఏం చేయకుండా తోచకుండా ఉంది మావయ్య. పిచ్చబ్బాయి కానీ అందుకే దిగులుడోయ్. నీ సైతాంశు రసాయనము రెండు మాత్రలిస్తే సాయంకాలానికి అమ్మాయి తపీమని. అబ్బే అవన్నీ పోని అలోపతి డాక్టర్నే పిలు. అది కాదు మావయ్య, నేను చెప్పేది వింటుంటే దాని జ్వరానికి మందు అక్కర్. ఒక రోజు అలా ఉంటుంది, మరుసటి రోజు తనంతట తానే లేచి కులాసాగా తీరు. అయితే నువ్వు అడుగుతున్నదేమిటి? మన భోజనం ఇవాళ మన హోటల్లో భోంచేయాల్సి. ఏమిటి హోటల్ భోజనం? కల్పవృక్షం లాంటి ఇల్లుండగా అదెందుకురా అని మర్చిదా. అసలు కల్పవృక్షానికి కూడా చెద పురుగువయ్యా అనుకొని మోహన్ నిప్పు రాజేయటం కూడా నా చేత కాదుగా. ఆ మాట గట్టిగా ఎవరైనా నవ్వు. ఈ కాలంలో మగవారికి వంట రాకపోవటమే. నువ్వు పరవైనే వండుతా ఎంతగా చేస్తానో చూడురా అంటూ సగం చచ్చిన మోహన్ రావు చేయి పట్టుకుని వంటింట్లోకి లాక్కెళ్ళా. వీళ్ళిద్దరూ వంటింట్లో వెళ్ళటం చూసి ఉక్రోషం పట్టలే సుగుణ తన్నిన తాపుకి కాలి దగ్గర టేబుల్ మీద ఉన్న గ్లాస్ ఒకటి గలగమలి చప్పుడు చేసి వంటింట్లో ఇదిగో అబ్బాయి ఆ చాటతో బొగ్గులు పట్ల మోహనం కాస్త పొట్లకాయ బిళ్ళలు బిళ్ళలుగా తరు, ఆ మిరియాల డబ్బా ఇలా బావి నుండి ఓ బిందెడు నీళ్లు తోడుకురా, ఈ కుంపటి కాస్త విసురు. ఈ విధంగా వంటింట్లో గరిట చేతబూని విశ్వమూర్తి అచ్యుతరామయ్య పనులు పురమాయిస్తూ చేయిస్తుంటే మోహన్ రావు కిక్కురు మనక అన్నీ చేసి దేవుడా ఇంకా ఎన్ని పరీక్షలు రా అనుకో పనులు చేస్తూ చేస్తూ మధ్య వీలు చూసుకుని మోహన్ పడక గదిలోకి తెగిన వేలు మరకల మొఖం మొఖం మీద వచ్చి పిండి పచ్చి పిండి అది ఎవరు సుగుణా నీకు జ్వరమని పడుకుంటే పీడ వదులుతుంద వదులుతుందన్నది. ఇలా చూడ ముసలి పీరుకు నన్ను ఏ విధంగా చంపుకు తింటున్నారు అని మొరవే. నీకు కావాల్సింది రేటు నేనెన్నడన్నా ఆ గిన్నె తీసి ఆ పక్క పెట్టమంటే పెట్టారు. ఇప్పుడు చూడండి ఆయన చెప్పినట్టల్లా ఆడుతున్నారు మీ మగాళ్ళు ఇంతే రండి అని. ఆ ఆడవాళ్ళు మహ వెలిగించారులే ఈ యారిని పోయే దరిద్రాన్ని కొంపలో తెచ్చిందారు. మీరు తెలివి గల వాళ్ళైతే మరి ఆ పీడను వదిలించుకునే దారి వెతకూడదా? ఇక దారి లేదు తెన్ను లేదు. నా బుర్ర పనిచేయటం మానే ఇంకో వారం రోజులు ఇలా గడిపేస్తే నేను అరవిందాశ్రమంలో చేరిపో. మహా గొప్ప యోచన అండి. అలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడల్లా ఆశ్రమాల్లో చేరేటైతే ఇక నేనేమీ లేదు. మీరు ఏదైనా ఉపాయం ఆలోచించండి. నేను మోహన్ రావు కాసేపు దూలాలు లెక్కబెట్ట నేల మీద కాలుతో రుద్దాడు, పెదవులు బిగించాడు, గడ్డం పీక్కున్నాడు. ఊహు సుగుణ వేలి ఉంగరాన్ని పైకి కిందకు జరిపి తనకున్న గాజుల్ని లెక్కబెట్టి దుప్పటి కొంగుల్ని పోగుల్ని ముడేసింది. ఆ ఒక ఉపాయం. ఉలిక్కపడ్డ మోహన్ రావు ఏమిటని కుర్చీలోంచి దూకి గుగుణ సుగుణ పక్కన చేర. మనం ఇక్కడి నుంచి తాత్కాలికంగా అయినా కదిలితే కాదు, ఆ అచ్యుతరామయ్య మనల్ని వదలడు. అంచేత మనం తిరుపతి వెళ్ళొద్దాం. అక్కడ ఎటు మా అక్కయ్య ఉంది, ఓ వారం పది రోజులు అక్కడ ఉండి తర్వాత వద్దాం. ఇంతలో ఆయన ఏదో ఏర్పాటైనా చేసుకుంటాడు, లేక ఊరికైనా వెళ్ళిపోతాడు, లేక ఊరి పోసుకుంటాడు, లేక మురిగుంటలో పడతాడు, లేక అది కాసేపు ఆలోచి ఏమైనా అవుతాడు. ప్రాణప్రతిష్ఠ చేసిన దేవుడు కూడా ఇట్లా తిష్ట వేసు కూర్చో. ఈ మహానుభావుడు మనల్ని వదిలిన పదివేలు నమస్కృతులు. అయితే తిరుపతికి రేపే వెళ్ళిపోదాం, ఇంకా ఆలస్యమెందుకు? అచ్యుతరామయ్యతో చెప్పొద్దు, ఇప్పుడొద్దు, రేపు బయలుదేరటానికి గంట సేపు ఉందనగా చెప్పు. అలాగే మరి వాళ్ళ మనకు భోజనం, నీకు జ్వరం కదా అన్నాడు కేడు. ఉండి మీరు మరి అని. అయితే ఉండు మరి. ముద్ద పప్పు చేశాడు, పొట్లకాయ కూరట. ఆయన భోజనం అయిన తర్వాత ఆయన్నడు పంపించి నువ్వు తినచ్చని మోహన్ అంటుండగా, మోహన్ అబ్బాయి మోహన్ ఈ వచ్చి పది పండు కాస్త గిల్లి పెట్టబోయని వంటింటి నుండి వారంటు విసు పరిగెత్తిపోయాడు. పాత విధి ఈ ఇంట్లో అతిథులెవరు గృహస్థులెవరు అని ఒళ్ళు విరుచుకుంది. మరుసటి రోజు సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు పొద్దున్నే లేచింది. జ్వరం ఆ రోజు రాలేదు. త్వరగా వంట చేసింది. ఇద్దరు భోజించారు. తిరుపతి ప్రయాణానికి బయలుదేరారు. సామాన్లు బట్టలు తన భార్యకు ఎంత చక్కటి ఆలోచన తట్టింది కదా ఔరా సుగుణాన్ని మురిసిపోతున్నాడు. ఇవాళతో ఈ జలగ వదిలిపెట్టుతుందని తేలిగ్గా తిరుగుతోంది. సుగుణ చేతిలో సంచి తీసుకుని మోహన్ రావు పెట్టి తీసుకున్నాడు. తన వాకిటికి తాళం వేశాడు. బయలుదేరారు. సుగుణ వెనక్కి తాళం లాగి చూసి మోహన్ అచ్యుతరామయ్య దగ్గరికి వెళ్ళాడు. పత్రిక చదువుకుంటున్న వాళ్ళల్లా తిరిగి పెట్టి గిట్టి ఎక్కడికి టూరు? నేను ఒక్కడనే కాదు మావయ్య, సుగుణకు తిరుపతికి వెళ్తున్నా. ఎల్లుండి నుండి అక్కడ బ్రహ్మోత్సవాలు చూసి వద్దాం. ఆహా, తప్పక చూడాల్సిందే, అందులో ఆ వెంకటేశ్వర సన్నిధి కన్నానా అని అరక్షణం కళ్ళు మూసుకొని అచ్యుతరామయ్య తల ఊపి. అది కాక సుగుణ ఆరోగ్యం కూడా ఇటీవల ఏం బాగుండలేదు. ఏదో నాలుగు రోజుల పాటు విశ్రాంతి. అవునవులే, తిరుపతిలో మీ మకాం ఎక్కడా? సత్రంలోన? సుగుణ అక్కయ్య అక్కడే ఉంది. ఆ పది రోజులు అక్కడే ఉంది. ఏమిటి, తిరుపతిలో సుగుణకు ఒక అక్కయ్య ఉందా అని కళ్ళు ఇంత ఇంత చేస్తూ అవునని తలూపాడు. మో మధ్య మధ్య రిస్టువాచి చూసుక ఇంకా ఎన్ని నిమిషాలు ఈ అనుబంధం అన్నాడు. అయితే అబ్బాయి, నాకు యాభై మూడేళ్ళయింది కానీ ఇంతవరకు నాకు తిరుపతి వెంకటేశ్వర దర్శన భాగ్యం దొరకలేదు.
ఛీ అని పెదవులతో చప్పుడు చేస్తూ తన సంపూర్ణ సానుభూతి వ్యక్తపరిచాడు మోహన్. అలాంటి క్షేత్రాల్లో మన ఇల్లంటూ ఒకటి లేకపోతే మహా కష్టపడతామోయ్. ఒక్కటేమిటి మావయ్య, లక్ష తొంభై రెండు సమస్యలు బయలుదేరు అని అచ్యుతరామయ్య అభిప్రాయానికి తన ఆమోదం చెప్పారు. అంచేత అబ్బాయి మోహనం, నేను చెప్పొచ్చేదేమంటే ఎలాగూ ఇక్కడ మీ అత్తయ్య లేదు కనుక నాకు ఆ పరమాత్ముడి దర్శనం మీద చిరకాలం అభిలాష ఉంది కనుక ప్రస్తుతం అక్కడ ఉండటానికి సుగుణాక్క ఇల్లంటూ ఉంది కనుక నేను మీతో పాటు తిరుపతి వస్తున్నా. ఇదిగో రెండు నిమిషాల్లో ధోవతి అది సంచిలో పెట్టుకు వస్తా. ఇంతలో స్టేషన్కి బండి మాట. మోహన్ రావు మెడ వారిపోయి గుమ్మంలో నిల్చుని ఉన్న ఇల్లాలు సుగుణ వైపు దీనంగా రకన్మానవు హాని వృద్ధులు మహారణ్యంబులు దాగిన అన్నాయి ఆసు. ఆనందవాణి పత్రిక జనవరి అరవైలో ఈ ఈ కథ పడి. పగిలిన అద్దం కథ. ఇరవై ఒకటవ సెప్టెంబర్ బస్సుకు గర్వం ఎక్కువ. తనకు విద్యాగంధం ఉందని కాదు, పువ్వుతో పాటు నారకు వాసన వస్తుందన్న సామెతగా బస్సు ఎక్కడో విని ఉంటుంది. యూనివర్సిటీ కరోల్ కరోల్ బాగు వైపు కరోల్ బాగు మీదుగా యూనివర్సిటీకి వెళ్తుంది ఇరవై ఒకటవ నంబర్ బస్. చదివేడి వారిని చదివించెడి వారిని చదువుల చోటుకు తీసుకువెళ్తున్నానని గర్వం కావు. ఆ గర్వం కొద్దీ అప్పుడప్పుడు ముందడుగు వేయక బైఠాయిస్తు అని ముకుందం అనుకుంటుండగా ఆ బస్సు కనాట్ ప్లేసు మలుపులో తిరగబోయి, కానీ తిరగకుండా ఠాక్కున ఆగి ముకుందం బస్సు కిటికీలోంచి బయటకు చూస్తే వేగం పాలిటి యముడు ఎర్ర దీపం వెలిగి ఆ వెలుగు అర నిమిషం మాత్రం. ముకుందం గుండె గుండె వేగంగా కొట్టుకు బస్సు పంచి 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 పొయ్యింది. రోడ్డు మీద నడుస్తా వేగం పెరిగి అతని ఒళ్ళంతా కళ్ళే. ఆసుపత్రి గుమ్మము, పెద్ద ఫర్నిచర్ షాపులు, రామకృష్ణాశ్రమ మార్గం, పహాడ్ గంజి ఠాణా అన్నీ వెనక్కు వెళ్ళి లింక్ రోడ్డు పోయి హై అని అరిచాడు. హై హై అని బస్సులో ఎందరో అరిచారు అనిపించింది ముకుందం. కానీ ఒక్కరు కూడా అలా రావు. లింక్ రోడ్ స్టాప్ వద్ద ఆగకుండా సాగింది. ఆశ్చర్యపడి కోప్పడి బాధపడి అంతలోనే అన్నీ మర్చిపోయి కిటికీలోంచి బస్టాపుకు కొద్ది దూరంలో ఉన్న పండ్ల దుకాణం వైపు చూశాడు ముకుంద. అంది ఊ అంది ఆ అమ్మాయి.
ఉంది ఉంది ఆ అమ్మాయి. రకరకాల పండ్ల మధ్య పారిజాత పుష్పంలో కూర్చొని నవ్వుతూ ఎవరి పండ్లో ఎవరికో పళ్ళను. ఆ దృశ్యాన్ని బస్సు కిటికీలోంచి ఐదు సెకండ్లైనా చూడలేదేమో ముకుంద్. కానీ మనసులో ఆ దృశ్యాన్ని చూసుకోవటానికి కళ్ళతో పనిలేదుగా. ఇవాళ అర్జెంటుగా హోటల్ చేరి తీరాలి కదా, పరిగెడుతున్నాడు. కానీ లేకపోతే దిగి కనీసం నాలుగు అరటి పండ్లైనా కొనేవాడు. అక్కడి నుండి బస్సు దొరక్కపోతే హోటల్ తెచ్చే. ముకుందం మనసులోని ఈ అనుభవానికి వయస్సు ఎంత, వంద రోజులుంటుంది. ఒకనాడు యూనివర్సిటీలో తానెక్కిన బస్సు లింక్ రోడ్డు దగ్గర ఆగిపోయి ఇక ముందు కదలనని మొండికేస్తే చచ్చినట్టు అందరితో పాటు తాను దిగి యథావిధిగా బస్సు దీవి దీనిస్తూ మరుసటి రోజు దినపత్రిక సంపాదకుడికి తీసుకురాబోయే ఘాటైన లేఖలోని వాక్యాలు నిర్మిస్తూ నుంచుని ఉంటే కొన్ని గవతా గజాల అవతల కనపడింది ఆ పళ్ళ దుకాణం. కమలా, ద్రాక్ష, యాపిల్, సపోటా, లీచీ, అరటి మొదలైన పళ్ళు చిన్న చిన్న గంపల నిండా ఉన్నాయి. ఒక అమ్మాయి వాటిని అమ్ముతోంది. ఆమెకు పదహారేళ్లుంటాయి. దారి వెంబడి వెళ్ళే వారిలో ఎవరన్నా తమ దుకాణం వైపు చూసి ఏదైనా కొంటారేమో అని అందరి వైపు చూస్తూ ఎవరైనా అటు చూస్తే చాలు మొగమంతా చిరునవ్వు చేసుకొని వాళ్ళని పిలుస్తూ వాళ్ళు బేరమాడటం మొదలుపెట్టే తమకి గిట్టే రెండు పైసల లాభం వివరిస్తూ ఆ పండ్లను ఇటు ఇటు మారుస్తూ చిల్లర నట్టు పడేస్తూ మధ్య మధ్య ఒక ఐదేళ్ల అబ్బాయి తమ్ముడు కాబోలు వాడిని సముదాయిస్తూ చెంగు చెంగున లేడి పిల్లలా గెంతుతూ ఉంటుంది అమ్మాయి. ఆమె కాదు కానీ ఆమెలోని ఒక ప్రత్యేకత ముకుందాన్ని ఆకట్టు. ఆమె అందమైంది కాదు, నూనె రాయని జుట్టు, కడగని ముఖం, ఉతికి చాలా కాలమైన చీర, భయంకరమైన వంగ రంగు కుంకుమ బొట్టు, మోచేతి దాకా రంగురంగుల గాజు, ఇవన్నీ కూడా నాజూకైన అభిరుచిని చెదరగొట్టే పదార్థాలు. మరి యూనివర్సిటీ లెక్చరర్ ముకుందం యొక్క బెదరును పోగొట్టి అతడి కుతూహలనాన్ని ఆకర్షించింది అంటే ఆకర్షణ అమ్మాయిలో ఒక ప్రత్యేకతే గాని ఆమె మాత్రం కాదని అనుకో. ఏమిటా ప్రత్యేకత? ఆ అమ్మాయికి తల్లి లేదు, తండ్రి ముసలాడు, ఎప్పుడు దగ్గుతోనో బీడీ తాగుతూనో కాస్త వెనక పక్కగా పాత నులక మంచం మీద కూర్చొని ఉండేవాడు. వాళ్లకు వేరే గుడిసెంటూ ఉన్నట్టులే. ఆ పాత మంచం మీద మాసిన పడక, మంచం కింద నాలుగు కుండలు, అవే వాళ్ళ ఆస్తి. దుకాణము వీధి మీద ఉంది. వర్షం వస్తే వ్యాపారం ఉండదు. ఏ క్షణానైనా పోలీసులు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి దుకాణాన్ని ఎత్తివేస్తే ఆ ముగ్గురికి పొట్ట గడవదు.
కళ్ళు కను కానుక కళ్ళు కానక ఏ లారీయో బస్సో కాస్త పక్కకు మడితే చావుతాం. ఇది వాళ్ళ జీవిస్తున్న వాతావరణం. ఎన్ని ప్రమాదాలలో ఏ ఒక్కటి ఉన్నా చాలు మన మనసు శాంతిని కోల్పోయి యమయాతన పడుతుంది. కానీ ఆ అమ్మాయి అసలు ఈ అపశృతుల ఉనికిని గుర్తించినట్లే లేదు. తన జీవితాల్లో రక్షణ అన్న గుణం క్షణక్షణానికి ప్రాణం పోసుకుంటుందన్న బాధ కనిపించలేదు ఆ అమ్మాయి. తాను బస్సుకు వెళ్ళి పెద్దగా చదువుకోని ఏదో అయిపోవచ్చని, అలా కాకపోతేనే అన్న దిగులు కనిపించదా అమ్మాయి. ఆడపిల్ల ఆడదిగా అయ్యే వయసు అట్లా రోడ్డు మీద కూర్చొని ఎందరో మగవారి ఎన్ని రకాల చూపులకు ఎర అవుతూ వయసు తనలో తెచ్చే మార్పుల్ని గుర్తించిన అందు నిమిత్తం మనసులో కల్పించుకోవాల్సిన పరదాల విషయమే తెలియకుండా మసులుతూ ఎంతమంది తక్కువ ఎక్కువ తమ దుకాణం నుండి పండ్లు కొంటే తమకంత మంచిదన్న ఒక నిజమే ఊపిరిగా బతుకుతూ చందమామను చూసిన పాపాయి ముఖాన ఉదయించే నవ్వుతూ నలుగురిచే మంచి గుర్తించబడి ఆకాశానికి ఎత్తబడిన క్షణాన సిగ్గుతో ఒక విధమైన జన్మ సాఫల్య భావం మంచి మనిషి నవ్వే చిరునవ్వులు నవ్వుతూ ఉండేదమ్మ. ఎప్పుడు ఆ చిరునవ్వుతో, ఆ వెలుతురుతో, ఆ చైతన్యంతో ఉండే ఆ గుణం ఆకర్షించింది ముకుంద. కానీ మాటలు దడిసే సరిహద్దు, పదాలు బెదిరే ప్రాంతం. ఎందుకైనా ఎవరైనా కనుక ముకుందాన్ని నిలదీసి ఆ అమ్మాయి పట్ల ఏమిటి నీ మోజును అడిగితే అతడు తెల్ల ముఖం వేయక తప్ప. ఒకవేళ ఎట్టాగూ అతడు ఈ భావాల పదాలలో బంధించి అందించిన విన్నవాళ్ళు నవ్వు తప్పక పిచ్చి కోపం కోసం పిచ్చి కోసం వెతుకు. కానీ అదృష్టవశాత్ అతన్నెవరూ అడగాలేదు, చెప్పలేదు. అతను సాయంకాలం అయిన తర్వాత ముకుందమ్మ బస్టాపుల వద్ద దిగి ఏవో పండ్లు కొనేవాడు. ఆ అమ్మాయిని వాళ్ళ నాన్నను పలకరించేవాడు. వాళ్ళ నాన్న దగ్గుకేవేవో హోమియోపతి మందులు సూచించారు. వాళ్లకు అతడికి మధ్య ఒక వింత బాంధవ్యం అందు అల్లుకు. రోజు రాత్రిపూట హోటల్ వాడు భోజనం అంటూ పెట్టే గడ్డి తర్వాత పండ్లను తాను తిని కొన్ని రూమ్మేట్ రఘుపతికి ఇచ్చేవాడు ముకుంద. అలాంటిది తాను ఆనాడు బస్సు దిగకుండానే ఆ దుకాణాన్ని అర నిమిషమన్నా చూడకుండా మొట్టమొదటి రోజు నుండి ఇవాల్టి దాకా పెరుగుతూ వచ్చిన బాంధవ్యాన్ని అతడు సమీక్షించగలిగితే అందులో వింతేం లేదు. ఇంకో రెండు వారాల తరువాత దసరా.
ముకుందం తన ఊరికి బయలుదేరుతా వెళ్తూ వెళ్తూ పదిహేను రూపాయలు బుట్ట నిండా పళ్ళు కొని తీసుకెళ్ళి సెలవు అయిన తర్వాత ఒక ఆదివారం మళ్ళీ ఢిల్లీలో దిగా. ఆ సాయంకాలం హోటల్ నుండి బయలుదేరి తిన్నగా నడుచుకుంటూ వెళ్ళాడు దుకాణం. రండి బాబు రండి, చాలా రోజులు కనపడలేదు. అవును, మా ఊరికి వెళ్ళాను ఇవాళే. మీ ఊళ్ళో గోధుమలు బాగా దొరుకుతున్నాయా బాబు అంది. ఆ గోధుమలకేం బాగానే దొరుకుతాయి, కానీ మేం తినేది బియ్యం కదా, దానికే కాస్త ఇబ్బందిగా ఉంది
కాదు. బైబిల్.
అన్నాడు. సరే, ఏది కావాలో అదే దొరకదు బాబు. ఈ సంభాషణ జరిగినంతసేపు అమ్మాయి కళ్ళతో వెతికిన ముకుంద ఇక ఉండబట్టలేక ముసలాడి పక్క ముసలాడి పక్కన ఉన్న చిన్న కుర్రాన్ని చూపించి, వీడి అక్కయ్య ఏమైంది, దుకాణాల మీద లేదే, ఇంట్లో ఒంట్లో బాలేదా అన్నాడు. వీలైనంత వరకు ఆ ఆ అమ్మాయి ఏమైతే నీకేలే అన్న ధ్వని సంస్మరించారు. బాబు, ఆడపిల్ల ఏనాడైనా ఇంకొకరి ఇంటి సొత్తే కదా. ఈ మధ్యనే ఒక సంబంధం వస్తే పెళ్లి చేసి పంపా. మరి అతను ఒక డజను అరటి పళ్ళు ఇమ్మంటారా, ల్యా యాపిల్స్ ఇవ్వమంటారా? ఆ అని పళ్ళ విషయం వెనక తెరకెక్కనీకి ముకుంద ఆ ముసలాడిచ్చిన ఏవో పళ్ళు తీసుకుని అతని చేతిలో ఏదో నోటు ఇచ్చి వెనక్కి వచ్చి చిల్లర తీసుకొని మనసులో మహానగరంలో చీకటి అలుముతుండగా తన గది చేరాడు. ముచ్చటగా పెరుగుతూ వచ్చి మొగ్గ తొడిగిన మొక్క నెవరు పీకేసినట్లయి. ఆ రాత్రి రఘుపతి ఆశ్చర్యపోయి, అయినా ఒక్క డజను అరటిపండు ఎందుకు తెచ్చావు ఆ అన్నాడు. కొంపతీసి పెళ్లి చూపుల్లో ఏమైనా పాల్గొన్నావా? తలాడించా. చచ్చాంపు లాయర్ గాడికి ఈ ఖాతాదారు నష్టం. పూర్ బర్డ్ అని రఘుపండు రెండు అరటి పళ్ళు ఆరగించి ముకుందానికి ఒకటి ఇచ్చాడు వద్ద. రఘుపతి వెళ్ళిపోయాడు. ముకుందం లేచి హోటల్ డాబా మీదకి వెళ్ళి నిలబడ్డాడు. దూరంగా ఎత్తుగా ఎర్రగా వెలుగుతున్న ఏదో రేడియో కంపెనీ పేరు పలుకుతున్న దీప. కిందగా వీధిలో కాకు రాళ్ల రొద, ఆకాశం నిండా నక్షత్రం, పల్చటి మంచు తెర, చీకటి దీప, జంకుతున్న చంద్రుడు, దిక్కు మాత్రం కనప కనపడుతున్న మనుష్యులు, అమ్మాయి మొగుడెవరు, ఎలాంటి ఎట్లాంటి వాడవుతాడు? డబ్బే దైవమైన ఈ లోకంలో గుణాన్ని గుర్తించేవాడు కట్నాలకు డబ్బు ఎక్కడి నుండి తెస్తాడో? రోగిష్టి ముసలాడు. ఆ అమ్మాయి జీవితం ఏ రెండో పెళ్లి కొడుకుకో అంకితమై ఉంటుంది. లేదా జీవిత నవ్వుతూ జీవించగల ఆ అమ్మాయిని కొట్టు కొట్టో తిట్టో హింసించి ఆమె నవ్వును చంపివేయగల రాక్షసుడికి ఆమె భార్య అయి ఉంటుంది. భగవాన్ అడవిలో వెన్నెలలా ఎవరికి అర్థం కాని చోట ఈ ఔన్నత్యమే. ఇదంతా నీకు ఆట అనుకోవాలా, లేక ప్రపంచంలో నువ్వు చైతన్యం సక్సెస్ అయిందనుకు అని గింజుకున్నాడు ముఖ. ఆలోచించాడు, ఆ వలయంలో భ్రమించాడు. రోజులు గడిచాయి. అప్పుడప్పుడు తన మనసు తెర ముందు నువ్వు మాయమైన నవ్వు మాయమైన ముఖంతో ఆ అమ్మాయి నిలబడి హఠాత్తుగా ఏదో శరం వచ్చి మీద పడ్డట్టుగా వణికే. మళ్ళీ స్మృతులు సుడిగుండాల్లో పడి ఈదసాగే. ఎందుకో ఒకనాడండి ఆ అమ్మాయి ఆ అమ్మాయిని తాను పెళ్లి చేసుకొని ఉంటే, తనకి ఆ ధైర్యం ఉండి ఉంటే మరి అయితే మరి తనెప్పుడు ఆ అమ్మాయిని అలా దృక్పథంలో చూడలేదే. అబే అది కాదు విషయం. తన ఊహకు ఒక అలౌకికానందాన్నిచ్చే అపురూపమైన వస్తువు ఒకనాడు అదృశ్యమైపోతుందని తాను అనుకోదా. ఆమెలోని ఆ మెరుపు చిరునవ్వును గుర్తించి దాన్ని తన ప్రాణంగా పోషించి అమూల్యమైన వస్తువుగా గుండెల్లో దాచుకొని ఆ సుగంధాన్ని ప్రపంచమంతటా పరిమళం పంచగల పారిజాత వృక్షంలా చేసి ఆ తీగ పలికే తీయటి పలుకునొక మధుర రాగంగా దిగంతాలకు ఆలపించి ఆ చిన్న ప్రమిదను ఆకాశానికి అందవించి వెలుతురుగా చేసి ఆ ఆరాధ్య దైవానికి తానొక అర్చకుడై ఎంత ధన్యత పొంది ఉండేవాడు తను. ఆమె వంటిది ఆమె ఒక్క ఆమెను చదవగలిగింది తాను. కానీ అదను దాటిపోయింది. తనకు ఆ ధైర్యం లేక ధైర్యమే వివాహమన్న అవకాశాన్ని మరిచిపోయా. ఇప్పుడు సమయం ఎగిరిపోయి వజ్రం బూడిద మడుగున పడిపోయి సుకుమారమైన కుసుమం బాట మీద రాలి ముచ్చటగా ఎగరగల పావురాయి ఏదో పంజరంలో ఎరుపు. ఎంతటి దారుణం జరగకుండా అడ్డుపడగలిగేవాడు తాను. వజ్రాన్ని బంగారంలో పొదిగి కుసుమాన్ని శిరస్సున దాచి పావురాయిని ఆకాశంలో ఎరగరని ఆనందాన్ని ఇచ్చిపుచ్చుకోగలిగిన వ్యక్తి తను.
కానీ ఏం లాభం? శాపగ్రస్తుడైన దుష్యంతుడిలా ఉండిపోయాడు. శకుంతల వెళ్ళిపోయింది అన్న శకుంతలలా అనిపించి ఈలోగా వేసవి వచ్చి పరీక్షలు బరువై రోజుకు వెళ్ళిపోయాయి. ఉత్సాహంతో తన సెలవులకు బయలుదేరాడు విద్యార్థి. అట్టే జనం రావటం లేదు. ఇరవై ఒకటి నంబర్ బస్సు కాస్త నొచ్చుకుంది. ఊరికి రైలెక్కిపోయే ముందు రోజు రాత్రి ఒక హిందీ సినిమాకు వెళ్ళి, ఆ రోజుల్లో ఆడపిల్లల జడల ముడులలాగా మొహంజదారో శిథిలాల మీద లిపిలాగా అదొకలా ఉండింది ఆ సినిమా. కానీ అటువంటి సినిమాలు కూడా తెర మీద పాట వస్తే కూడా గొంతు కలిపి, ఆట వస్తే ఆనంది, హాస్యం వస్తే తప్పట్లు కొట్టి, కథానాయిక కన్నీళ్లు పెడితే బాధపడి, అట్లా క్షణక్షణం ఆ సినిమాను సంతృప్తితో సంపూర్ణంగా అనుభవిస్తూ తన ముందు కూర్చున్న దంపతులు కొంత చిరాకు కలిగించారు ముకుంద. అసలే చెత్త ఫిల్మ్, అందులో వీళ్ళకొక పీడకల వేష అనుకున్నారు.